మన యొక్క ముఖ్య అతిథి, కర్ణాటకలో 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మన రాష్ట్రానికి ఎన్నికల ఇన్ఛార్జిగా చేసిన శ్రీ అభయ్ పాటిల్ గారు, నేటి మన యొక్క అభ్యర్థి, నీతివంతుడు, నిజాయితీవంతుడు, కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగిన బూర నర్సయ్య గౌడ్ గారు, అదేవిధంగా మన యొక్క రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ కాసం వెంకటేశ్వర్లు గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ మనోహర్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు పాషం భాస్కర్ గారు, మన యొక్క నల్గొండ జిల్లా అధ్యక్షులు, తర్వాత మన యొక్క పార్లమెంట్ ప్రభారి పాపారావు గారు, తాడు శ్రీనివాస్ గారు, ఇతర మల్లేశ్వర్ గారు, వేదిక అలంకరించిన పెద్దలు, కార్యకర్త మిత్రులారా, బూత్ అధ్యక్షులారా, చాలా వివరంగా బూర నర్సయ్య గౌడ్ గారు మనం ఏం చేయాలో చెప్పారు. మళ్ళీ చెప్పవలసిన అవసరం లేదు. కానీ ఒక్క విషయం మాత్రం స్పష్టమవుతున్నది. మీ అందరినీ చూస్తుంటే మొదటిసారి చరిత్రలో భువనగిరిలో కమలం జెండా ఎగరబోతున్నది అనేది మాత్రం స్పష్టమవుతుంది. అయితే ఇది కేవలం భువనగిరినే కాదు, రాష్ట్రంలో అత్యధిక సీట్లు గెలుచుకోగలిగే ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి మనం చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అప్పుడే కాడ కిందేసినట్టు మాట్లాడుతున్నది. వాళ్ళకు అర్థమైపోయింది, గాలి బీజేపీ వైపు ఉంది, నరేంద్ర మోడీ వైపు ఉన్నది, కాబట్టి ఎట్లా వాళ్ళు కంట్రోల్ చేసుకోవాలని వాళ్ళ రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పిండు. ఈ పార్లమెంట్ ఎన్నికలు కాగానే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉంటాయట. మరి మొన్న ఎందుకు పెట్టలేదా లోకల్ బాడీ ఎలక్షన్స్? ఎందుకనంటే అట్లనన్నా కవర్ చేసుకుందామని చూస్తున్నాడు. కానీ ఏం చేసుకున్నా పార్లమెంట్ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీకి జరిగేది పరాభవమే తప్పితే మరొకటి కాదు అని చెప్పి మనం చేస్తున్నాను. బీజేపీ ఒక పెద్ద పార్టీగా, ప్రధాన పార్టీగా తెలంగాణలో అవతరించబోతున్నది. ఎందుకంటే దేశం మొత్తంలో కూడా ఈరోజు నరేంద్ర మోడీ వెంట నడుస్తున్నారు. ఏ రాష్ట్రం చూసినా అనేక రాష్ట్రాలకు రాష్ట్రాలే 100కు 100% ఫలితాలు ఇవాళ నరేంద్ర మోడీ వైపు వస్తున్నాయని చెప్పి మనం వింటున్నాం. గతంలో కూడా మనందరికీ తెలుసు, రాజస్థాన్లో 25కి 25 సీట్లు వచ్చినాయి, గుజరాత్లో 26కి 26 వచ్చినాయి, హిమాచల్లో 4కు 4, ఢిల్లీలో 7కి 7, ఉత్తరాఖండ్లో 5కి 5, ఈ విధంగా అనేక రాష్ట్రాల్లో 100% ఫలితాలు వచ్చినాయి. కొన్ని రాష్ట్రాల్లో 80%, 90% ఫలితాలు వచ్చినాయి. మధ్యప్రదేశ్లో 29కి 27 సీట్లు వచ్చినాయి, కర్ణాటకలో 28కి 25 సీట్లు వచ్చినాయి, ఈ ఉత్తరప్రదేశ్లో 80కి 64 సీట్లు వచ్చినాయి. కాబట్టి ఆ బాటలో తెలంగాణ ఎందుకు ఉండదు? ఈసారి తెలంగాణ ఉంటదా ఉండదా? అరే पूरा सारे के सारा सत्ता हमारा है, भुवनगिरी हैदराबाद भी हमारा है. ఎందుకంటే ఈసారి మొత్తానికి మొత్తం తెలంగాణలో బీజేపీ రాబోతున్నది, భువనగిరి వస్తుంది, అదే హైదరాబాద్ కూడా వస్తుంది. ఎందుకు హైదరాబాద్ రాకూడదు, ఎందుకు రాకూడదు? ప్రజలు ఇవాళ అందరూ కూడా ఆలోచన చేస్తున్నారు. అందుకోసమే మిత్రులారా, మనం ఇవాళ మన యొక్క కర్తవ్యం, మనం పనిచేస్తున్న యొక్క విషయం, మన యొక్క ఉత్సాహం, ఇవన్నీ చూస్తే మనల్ని ఏ శక్తి కూడా అడ్డుకోదు. ఇంతమంది కార్యకర్తలు బలం కలిగిన యొక్క పార్టీ ఈ రాష్ట్రంలో మరొకటి లేదు. కమిట్మెంట్, నీతి, నిజాయితీ, శ్రమించే తత్వం ఉన్న యొక్క క్యాడర్ బీజేపీకి మాత్రమే ఉందని చెప్పి మనం చేస్తున్నాను. ఈ సైన్యాన్ని అడ్డుకునే యొక్క పరిస్థితి ఇంకెవరికి లేదు. అందుకోసమే మే 13 నాడు ఏ పోలింగ్ బూత్ చూసినా BJP, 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 Narendra Modi, Narendra Modi, Narendra Modi అనే ఒక వాతావరణమే ఉండాలని, అదేవిధంగా మనం ముందుకు వెళ్ళాలని, మనం అప్పటి వరకు కూడా విశ్రమించొద్దని, కేవలం మనకు 32, 33 రోజుల టైం మాత్రమే ఉన్నది. ఈ టైంను పూర్తిగా వినియోగించుకొని మనం ఇంకా మన మిత్రులందరినీ కూడగట్టుకొని మనం ఒక గొప్ప విజయాన్ని సాధించడం కోసం ముందుకు రావాలని. బీఆర్ఎస్ అయితే అయిపోయింది. బీఆర్ఎస్ గురించి మనం ఎవరు చెప్పవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు జారిపోతున్నారు. ఆ పార్టీకి పొరపాటున టికెట్ ఇస్తే 2 రోజుల తర్వాత అతను నేను ఇంకా పోటీ చేయనని బయటికి వెళ్ళిపోతున్నాడు. మరి భువనగిరిలో కూడా అభ్యర్థి ఉంటాడో చివరికి లేడో నాకు డౌటే ఉన్నది. అదేవిధంగా చాలా నియోజకవర్గాలు అట్లే ఉన్నాయి. మొన్న వరంగల్లో ఒక ఆయన టికెట్ ఇస్తే ఆయన బయటికి వెళ్ళిపోయాడు. కాబట్టి ఇవాళ కేవలం బీజేపీ వైపే ప్రజలు చూస్తున్నారు. అందుకోసం మిత్రులారా, ఇంతటి వాతావరణం అనేక సంవత్సరాల నుంచి చూస్తున్నాం, ఎప్పుడు ఇంత వాతావరణం బీజేపీకి రాలేదు. దేశవ్యాప్తంగా తెలంగాణలో కూడా ఈ వాతావరణాన్ని ఉపయోగించుకొని ఫలితాన్ని, అత్యుత్తమమైన యొక్క ఫలితాలను సాధించాలని, ఆ బాటలోనే మనమందరం నడుస్తామని చెప్పి నేను మనవి చేస్తూ ధన్యవాదాలు అర్పిస్తున్నాను. ఫిర్ ఏక్ బార్ అందరం ఎన్నుకున్న వాళ్ళు అందరూ రెండు చేతులెత్తి ఫిర్ ఏక్ బార్ ఫిర్ ఏక్ బార్, అబ్ కీ బార్, అబ్ కీ బార్, అబ్ కీ బార్, ఫిర్ ఏక్ బార్, జై శ్రీరామ్.
మోడీ సర్కార్, మోడీ సర్కార్, మోడీ సర్కార్, మోడీ సర్కార్, మోడీ సర్కార్, 400 పార్.
అబ్ కీ బార్. Thank you.